జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి మన గంజాయి అయితే ఏదో జాతీయ పంటలాగా అయిపోయింది. ప్రతి వాడు కూడా షార్ట్ ప్యాన్లో పైకి వచ్చేయాలని, షార్ట్ రూట్లో పైకి వచ్చేయాలని చెప్పి యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా మా నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి తప్పులు చేస్తున్నప్పుడు మేమెంత అని చెప్పి గంజాయి సాగు ద్వారా చాలామంది షార్ట్ రూట్లో కోటీశ్వరులు అయిపోవటానికి చేస్తున్న విధానం చూసాం. అదేవిధంగా నిన్న 25,000 కేజీల డ్రగ్స్ ఇంపోర్ట్ అయ్యాయి. దాని విలువ 50,000 కోట్లంటే ఇంతకన్నా పెద్ద స్కాము, ఇంతకన్నా పెద్ద డ్రగ్ మూట ఒకేసారి పట్టుబడిన చరిత్ర ఈ దేశంలో కాదు ప్రపంచంలో లేదు అని చెప్పి ఈరోజే మీడియా ద్వారా తెలుసుకున్నాం.
టీడీపీ పెద్దలు వస్తుందని
వర్గం అంటే రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి టీముకు కానీ ఎక్కడ ఏ తప్పు జరిగినా ముందు టీడీపీ వైపు జనసేన వైపు చూపించడం అనేది ఒక ఆనవాయితీ. బాబాయ్ మర్డర్ దగ్గర నుంచి కోడికత్తి కేసు నుంచి 5 సంవత్సరాలు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు వ్యవస్థ, సిఐడి వ్యవస్థ, ఇంటెలిజెన్స్ వ్యవస్థ అన్నీ నీ చేతిలో ఉన్నా ఎలక్షన్కి అయితే చంపింది తెలుగుదేశం అని వెళ్ళిన నువ్వు మరి ఎందుకు ఈ 5 సంవత్సరాలు దాన్ని నిరూపించలేకపోయావు? అలాంటిదే ఇది కూడా. ఎలక్షన్ల ముందు ఒక డ్రామాకి తెరలేస్తాడు, ఇంత మట్టి తీసి మా వైట్ షర్ట్ మీద వేస్తాడు, మేము అది కడుక్కునే లోపు ఎలక్షన్లు అయిపోతాయని లబ్ధి పొందొచ్చు అన్న డ్రామా. సెంట్రల్ సిబిఐ దిగింది, కేసు సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. సిబిఐ ఎంక్వైరీలో ఎవరు నిర్దోషులు, ఈ తప్పు చేసినాడు ఏ పార్టీ వాడైనా ఎవరికి చుట్టం కాదు. సిబిఐ ఎవరు నిర్దోషం తెలిస్తే వాళ్ళు శిక్షకి అర్హులు, శిక్ష అనుభవించి తీరాల్సిందే.